Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. గత 6 ఇయర్స్ నుంచి మనం కంటిన్యూస్గా ఎపిసోడ్ అనేది చేస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. దాని ద్వారా మన యాప్లోకి ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది మనకి ఇప్పుడు ఆఫర్లో భాగంగా 199 రూపీస్కి అందిస్తున్నాం. ఇప్పటికే చాలామంది అభ్యర్థులు ఈ కోర్స్ తీసుకున్నారు. ఈ ఆఫర్ అనేది ఒక రోజు మాత్రమే ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనిలో మీకు ఫుల్ కంటెంట్ అందుతుంది. దాంతోపాటుగా ఒక 39 టెస్టులు కూడా మీకు ఆన్లైన్ టెస్టులు కూడా ఫ్రీ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా అవే కాకుండా కోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి general English video course with test series అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. ఆర్థమెటిక్ ప్యూర్ మ్యాథ్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా 99కి అందించడం జరుగుతుంది. అండ్ గ్రూప్ 2కు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేటువంటిది మనం ఇప్పుడు జస్ట్ 199 రూపీస్కి అయితే 299 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ కూడా జస్ట్ 2 or 3 days మాత్రమే ఉంటుంది. ఇంకా SI constable and forest beat officer సంబంధించిన కోర్స్ కూడా 149 రూపీస్కే ఉంది. వీటికి సంబంధించి అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. చూసిన తర్వాత వస్తే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఏప్రిల్ తర్వాతే డిఎస్సి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై కమిషన్ సంప్రదింపులు, కమిషన్ నివేదిక తర్వాతే కొత్త నోటిఫికేషన్లు వచ్చేటువంటి ఛాన్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. 4000 నుంచి 5000 పోస్టులతో డిఎస్సి వేసే అవకాశం అని చెప్పేసి మనకు వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియో లైక్ చేయండి. ఆల్రెడీ మనకు టీజీపీఎస్సీ చైర్మన్ కూడా మే 1 నుంచి కొత్త నోటిఫికేషన్స్ అంటే జాబ్ క్యాలెండర్ ద్వారా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ రోజు కూడా మనం చూడవచ్చు, ఏప్రిల్ తర్వాతనే మనకు ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక అనేది ఇచ్చిన తర్వాత మనకు దానిపైన ఒక రోస్టర్ అనేది ఖరారు చేసి అండ్ పోస్టులను నోటిఫై చేసి మనకు మే 1 నుంచి నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పేసి టీజీపీఎస్సీ చైర్మన్ ఆల్రెడీ మనకు ప్రకటించడం జరిగింది. సో దానిలో భాగంగా ఈరోజు మనం న్యూస్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలోని సర్కారు బడుల్లో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించేటువంటి డిఎస్సీ నోటిఫికేషన్ కాస్త ఆలస్యమయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అది సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కనిపించడం లేదంటే ఇక్కడ చూడవచ్చు. 3 నుంచి 4 నెలల తర్వాత కొత్త నోటిఫికేషన్లు రావచ్చని అధికారులు చెప్తున్నట్లు ఇక్కడ జరుగుతుంది. మినిమం 2 నుంచి 3 నెలలైనా తీసుకోవచ్చు టైం. సో మనకి ఏంటంటే ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు మేలోనే ఈ నోటిఫికేషన్స్ వస్తాయనుక మీకు ఇది ఒక మంచి టైం కింద తీసుకొని ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే మనం గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. వెయిటింగ్ ఫర్ OMR అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. గ్రూప్ 2 గ్రూప్ 3 ప్రైమరీకి రిలీజ్ చేసిన టీజీపీఎస్సీ ముగిసినటువంటి అభ్యంతరాల గడువు, వెబ్సైట్లో అప్లోడ్ కాని OMR షీట్లు, మార్కులపై క్లారిటీ లేకపోవడంతో అభ్యర్థుల అయోమయం, ఫైనల్కి ముందే అప్లోడ్ చేస్తాం అధికారులు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. OMR కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు వెబ్సైట్లో OMR షీట్లు ఎప్పుడు అప్లోడ్ చేస్తారా అని ఎదురు చూస్తున్నారు. ఇటీవలే ప్రైమరీ కీ విడుదల చేసినటువంటి టీజీపీఎస్సీ OMR షీట్లు పెట్టకపోవడంతో ఎన్ని మార్కులు వస్తున్నాయో క్లారిటీగా తెలుసుకున్నటువంటి అవకాశం లేకుండా పోయిందంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో అందుకు మనం ఈ గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఒక సర్వే కూడా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్కి సంబంధించి ఒక సర్వే కండక్ట్ చేస్తున్నాం. దానిలో చాలా తక్కువ మంది మార్క్స్ అయితే ఎంటర్ చేశారు. దానికి ప్రధాన కారణం కూడా ఇదే, OMR sheet లేకపోవడం వల్ల చాలామంది ఇంకా మార్క్స్ అనేది చూసుకోలేదు. ఒకవేళ మీరు చూసుకున్నట్లయితే కంపల్సరీ మార్క్స్ అనేది మనం ఏదైతే నిర్వహిస్తున్నటువంటి సర్వే ఉంది కదా, దానిలో మార్క్స్ ఎంటర్ చేయండి. దాని యొక్క గూగుల్ ఫామ్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. తప్పకుండా మార్క్స్ ఎంటర్ చేయండి. కొన్ని గ్రూపులకు దాన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. 1 or 2 డేస్లో దాని మీద నేను ఒక వీడియో కూడా చేస్తాను. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ గ్రూప్ 3లో 3 పేపర్లు, గ్రూప్ 2లో 4 పేపర్లకు పరీక్ష నిర్వహించారు. అయితే ఎగ్జామ్ హాల్లో బుక్లెట్పై మార్కింగ్ చేయొద్దన్నటువంటి నిబంధన ఉంది. దీంతో అభ్యర్థులు ఏ ప్రశ్నకు ఏ సమాధానం గుర్తించారో తెలుసుకోవడం అసాధ్యం అంటే ఇక్కడ చూడవచ్చు. ఈ క్రమంలోనే కేవలం కీ విడుదల చేసినటువంటి OMRలు వెబ్సైట్లో ఉంచకపోవడంతో ఎన్ని మార్కులు వస్తున్నాయో తెలుసుకోవడం అభ్యర్థులు ఎలా తెలుస్తుందని చెప్పేసి అభ్యర్థులు ప్రశ్నిస్తున్నట్టు చూడవచ్చు. ప్రైమరీ కీతో పాటు OMR షీట్లు కూడా అప్లోడ్ చేస్తే మార్కులపై క్లారిటీ ఉంటుందని, పారదర్శకంగా పరీక్ష నిర్వహిస్తున్నామని చెప్తున్న టీజీపీఎస్సీ OMRలు కూడా అప్లోడ్ చేయాలని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు అడుగుతున్నట్లు మనం చూడవచ్చు. అభ్యంతరాలపై ముగిసినటువంటి గడువు అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ 2 ప్రైమరీ కీలో అభ్యంతరాల కోసం విధించినటువంటి గడువు మనకు బుధవారంతో అయితే ముగిసింది. పేపర్ 4కు సంబంధించి మనకు తెలంగాణ ఉద్యమ చరిత్రలో అభ్యర్థులు ఎక్కువగా అభ్యంతరాలు తెలిపినట్టు సమాచారం. దాదాపుగా ఇందులో 10 నుంచి 15 ప్రశ్నల వరకు ప్రాథమిక కీలో ఇచ్చినటువంటి సమాధానాలపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తారని చెప్పి చూడవచ్చు. సో 100% కరెక్ట్. పేపర్ 4లో ఇంకెక్కువ 20 క్వశ్చన్స్, 25 క్వశ్చన్స్ దాకా కూడా కొంతమంది అబ్జెక్షన్ చేయడం జరిగింది. నేనైతే ఒక 16 క్వశ్చన్స్కి అబ్జెక్షన్ పెట్టడం జరిగింది. టోటల్గా 26 క్వశ్చన్స్ నేనైతే అబ్జెక్షన్ పెట్టాను పేపర్ 2, పేపర్ 3 అండ్ పేపర్ 4లో కలిపి. చూద్దాం మరి ఎన్ని టీఎస్పీఎస్సీ వాటిని పరిగణలోకి తీసుకొని వాటిని కీ చేంజ్ చేస్తుందో చూడాలి. సో గ్రూప్ 2, గ్రూప్ 3కి అభ్యంతరాలపై గడువు ముగియడంతో త్వరలో ఫైనల్ కీతో పాటు OMR షీట్లు కూడా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతున్నట్లుగా ఇక్కడ మనమైతే చూడవచ్చు. గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి సుమారు 5 లక్షలకు పైగా అభ్యర్థులు OMR షీట్ల కోసం ఎదురు చూస్తున్నారు. 2024 నవంబర్ 17, 18 తేదీలో నిర్వహించినటువంటి గ్రూప్ 3 పరీక్షకు 5.36 లక్షల మంది దరఖాస్తు చేసుకోగా 2.69 లక్షల మంది అంటే 50% మంది హాజరైనట్టు చూడవచ్చు. అదేవిధంగా గ్రూప్ 2కు సంబంధించి 45.57% అభ్యర్థులు హాజరైనట్లుగా చూడవచ్చు. సో ఈ విషయంపై టీజీపీఎస్సీ అధికారులు వివరణ కోరగా ఫైనల్ కీ ముందే వెబ్సైట్లో OMR upload చేస్తామని, అన్ని పరీక్షల ఫలితాలు విడుదల చేసే పనిలో బిజీగా ఉన్నట్లు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే ఫైనల్ కీ బిఫోరే OMR షీట్లు వస్తాయని చెప్పేసి మనకు అధికారులు చెప్తున్నారని చెప్పేసి ఇక్కడైతే వార్త రాయడం జరిగింది. చూద్దాం మరి దీనికి సంబంధించి టీజీపీఎస్సీ మరి ఎప్పుడు రిలీజ్ చేస్తుంది అనేది. ఇక నెక్స్ట్ ఉద్యోగ క్యాలెండర్లో ఆచార్యుల నియామకాలు అంటే ఇక్కడ చూడవచ్చు. 11 వర్సిటీలో దాదాపుగా 2070 ఖాళీలు, అభ్యర్థుల వడపోతకు పరీక్ష నిర్వహించాలని యోచన. సో మనకు రాష్ట్రంలో వర్సిటీల్లో ఆచార్య ఖాళీల భర్తీకి వచ్చేటువంటి ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటిని ఉద్యోగ క్యాలెండర్లో చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించాలని ఉన్నత విద్యామండలి యోచిస్తున్నట్లు చూడవచ్చు. సో అంటే వీటిని కూడా జాబ్ క్యాలెండర్లో యాడ్ చేసి భర్తీ చేయాలని చెప్పేసి ఉన్నత విద్యామండలి యోచిస్తుందంట. సో ఆచార్యుల ఎంపికకు ఎలాంటి విధానం పాటించాలన్న దానిపై ఇప్పటికే కమిటీ నియమించినటువంటి విద్యామండలి గత డిసెంబర్ నాటికే వర్సిటీలో ఆచార్య యొక్క ఖాళీల సంఖ్య అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు సేకరిస్తుందంట. గత నవంబర్ వరకు కనుక చూసుకుంటే 11 వర్సిటీల్లో దాదాపుగా 2817 పోస్టులకు గాను 2060 ఖాళీగా ఉన్నట్టు చూడవచ్చు. సో డిసెంబర్ నాటికి ఆ సంఖ్య 2070, ఇంకొక 10 పోస్టులు ఎక్స్ట్రాగా యాడ్ అయినట్లయితే అంచనా వేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. వీటిని జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయాలని చెప్పేసి విద్యామండలి కోరుకుంటున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకి ఈనాడులో రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఆర్టీసీలో నియామకాలు చేపడుతూ ఉంటే చూడవచ్చు, మంత్రి పొన్నం ప్రభాకర్ అని చెప్పేసి ఇచ్చారు. సో మనం గత 2 మంత్స్ నుంచి చూస్తున్నాం ఆర్టీసీలో ఈ 3038 డ్రైవర్ అండ్ కండక్టర్ పోస్టులతో పాటు ఇతర ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్తున్నారు. కాకపోతే ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే మొదలు కాలేదు. సో 3000 ఖాళీలతోటి ఆర్టీసీలో ఉద్యోగాలు ఉంటాయని చెప్పేసి మనకి ఇప్పటికే పొన్నం ప్రభాకర్ చాలాసార్లు చెప్పడం జరిగింది. అయితే మరొకసారి కూడా ఇక్కడ మనం ఒక మీటింగ్లో భాగంగా ఆర్టీసీలో మేము ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నట్లు ప్రకటించినట్లయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నేడు టెట్కి విడుదల అంటూ చూడవచ్చు, నెలాఖరుకు ఫలితాలు. సో తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టీజీ టెట్ ఫలితాలు ఈ నెలాఖరుకు విడుదల కానున్నట్టు చూడవచ్చు. సో ఈ రోజు మనకు ప్రైమరీ కీ అయితే రిలీజ్ కాబోతుంది. నేను కీ రిలీజ్ కాగానే దానికి సంబంధించినటువంటి లింక్ అనేది మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, దానిలో నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. కంపల్సరీ మీరు జాయిన్ కండి. SJ Tutorial official and మీరు మీ టెలిగ్రామ్లోకి వెళ్ళి సెర్చ్ బార్లో టైప్ చేస్తే మన ఛానల్ లోగోతోటి దాదాపుగా 43,000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటారు. దానిలో మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ప్రైవేట్ కొలువులకు డీట్ అంటూ ఇక్కడ చూడవచ్చు, ఏఐ ఆధారిత యాప్ రూపొందించినటువంటి సర్కార్. సో కంపెనీలు విద్యార్థులు నిరుద్యోగులకు మధ్య వారధి అంటే ఇక్కడ చూడవచ్చు. అటు కంపెనీలు ఇటు స్టూడెంట్లు రిజిస్టర్ అయ్యేలా చర్యలు. ఇప్పటికే 15,000 మంది స్టూడెంట్లు 67 సంస్థలు నమోదు. జాబితాలో డాక్టర్ రెడ్డిస్ కావచ్చు, ఫాక్స్కాన్ అండ్ బీడీఎల్, హూందాయ్ లాంటి ప్రముఖ కంపెనీలు అంటూ చూడవచ్చు. ఎవరైనా ప్రైవేట్ జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు సో దీనిలో మీరు దీనిలో రిజిస్టర్ అయినట్లయితే దీనిలో ఉండే ఉద్యోగ అవకాశాలు మీరు పొందవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ప్రైవేట్ విద్యా సంస్థలో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. విద్యార్థులు నిరుద్యోగులు ప్రైవేట్ కొలువులు పొందేలా పారిశ్రామిక శాఖ ఆధ్వర్యంలో digital employment exchange of Telangana, ఇది గుర్తుంచుకోవాలండి. ఒకవేళ కరెంట్ అఫైర్స్ పరంగా కూడా అడగవచ్చు, దీని అబ్రివేషన్ అడగవచ్చు, digital employment exchange of Telangana, దీన్ని డీట్ అని చెప్పేసి అంటాం. సో ఈ యాప్ని తీసుకొచ్చింది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఆధారంగా పనిచేస్తుంది. సో విద్యార్థులు నిరుద్యోగులను ప్రైవేట్ కార్పొరేషన్ సంస్థతో లింక్ చేసేలా అధికారులు ఈ యాప్ను అభివృద్ధి చేస్తున్నట్లు గుర్తుంచుకోవాలి. ఇది మన కరెంట్ అఫైర్స్ పరంగా కూడా బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా దీన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అండ్ ఎవరికైనా ప్రైవేట్ జాబ్స్ కావాలనుకుంటే దీనిలో రిజిస్టర్ కండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే కెమిస్ట్రీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు కొన్ని రీజనింగ్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా చూడవచ్చు. అండ్ డిఎస్సి పౌరశాస్త్రానికి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించి మనకు వెలుగు సక్సెస్లో కూడా ఒక ఆర్టికల్ చూడవచ్చు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి అందించడం జరుగుతుంది. గత 6 ఇయర్స్ నుంచి మనం కంటిన్యూస్గా ఈ వీడియోని అయితే అందిస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి.
ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే దావోస్ ధమాకా అంటూ చూడవచ్చు. తెలంగాణలో అగ్రశ్రేణి కంపెనీల విస్తరణ, సీఎం సమక్షంలో ఒప్పందాలు అని చెప్పేసి ఇచ్చారు. రాష్ట్రంలో పెట్టుబడులు 1,78,950 కోట్లు, ఉద్యోగ అవకాశాలు 49,500 అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్ ఇది. సో ఇది ఈ సంఖ్యను మనం గుర్తుంచుకోవాలి. దావోస్ మీటింగ్లో భాగంగా తెలంగాణకు వచ్చినటువంటి పెట్టుబడుల యొక్క సంఖ్య ఎంత అని అడగవచ్చు. 1,78,950 కోట్లు అంటే ఇక్కడ చూడవచ్చు. నిన్న ఒక్కటే రోజు దాదాపుగా 90,000 కోట్ల వరకు పెట్టుబడులు వచ్చినట్టయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే డేటా ఏఐ హబ్గా హైదరాబాద్, రూపాయలు 60,000 కోట్లతో అమెజాన్ డేటా సెంటర్లో అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోవాలి. అండ్ అదేవిధంగా టిల్మాన్ గ్లోబల్ హోల్డింగ్స్ పెట్టుబడి 15,000 కోట్లు అంట, రూపాయలు 4,500 కోట్లతో ఈ బ్లాక్ స్టోన్ లుమినా ముందుకు. అదేవిధంగా సోలార్ సెల్స్ తయారీ యూనిట్కు ఈ Akshit green tech okay. And AI సెంటర్ల కోసం ఈ ఉర్సా క్లస్టర్స్ రూపాయలు 5,000 కోట్లు. అండ్ మరింత విస్తరణకు ముందుకొచ్చినటువంటి ఇన్ఫోసిస్, విప్రో వెల్లడించినట్టు అధికారులు నేడు రాష్ట్రానికి సీఎం రాక అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇవన్నీ మనకు దీనిలో భాగంగా వచ్చినటువంటి పెట్టుబడులు. టోటల్గా చూసుకున్నట్లయితే మనకు రాష్ట్రంలో భారీ పెట్టుబడులకు అగ్రశ్రేణి కంపెనీలు అయితే ముందుకు వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. దావోస్ వేదికగా మనకు జరిగినటువంటి ఈ మీటింగ్లో దాదాపుగా 1,78,950 కోట్ల పెట్టుబడులకు వివిధ కంపెనీలు ఓకే చెప్పినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబు సారథ్యంలో తెలంగాణ రైజింగ్ టీం, ఇది కూడా గుర్తుంచుకోవాలి. తెలంగాణ రైజింగ్ టీం 3 రోజుల దావోస్ వరల్డ్ ఎకనామిక్స్ ఫోరం సదస్సులో పాల్గొంది. సో వీరి సమక్షంలో డేటా కావచ్చు, ఇంకా ఎనర్జీ, అదేవిధంగా ఏఐ రంగాల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసేందుకు కంపెనీలు ఎంఓయూలు కుదుర్చుకున్నట్లుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. దీని మీద నేను సపరేట్ వీడియో కూడా చేస్తాను. మనకు లాస్ట్ ఇయర్ కనుక చూస్తే ఇవి 40,232 కోట్లు రాగా ఈసారి అది 1,78,950 కోట్లకు పెరిగింది. అంటే ఇది 4 రేట్లకు మించి పెట్టుబడులు కంపెనీలు అంటే మన కంపెనీల యొక్క పెట్టుబడులు పెరిగినట్టు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. దీని మీద సపరేట్ వీడియో కూడా చూడాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి మనకు ఏ రకంగా అయినా క్వశ్చన్ అడగవచ్చు, డైరెక్ట్ క్వశ్చన్ అడగవచ్చు, లేదంటే స్టేట్మెంట్ బేస్డ్లో కూడా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ పసుపుకు GI tag అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ప్రాంతంలో పండేటువంటి పసుపుకు ఈ GI tag రానుంది. దశాబ్దాలుగా ఈ ప్రాంత రైతులు ప్రధాన పంటగా పసుపును సాగు చేస్తున్నారు. సో విశిష్టత కలిగినటువంటి పసుపు రకానికి GI tag కోసం జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ నాబార్డు సహకారంతో శాస్త్రవేత్తలు పసుపు పంటను క్షేత్రంలో పరిశీలించారంటే ఇక్కడ చూడవచ్చు. ఇంకా రాలేదు, దీనిపైన ఒక పరిశోధన అయితే జరుగుతుంది. అయితే నిన్న కూడా ఇది మనకు న్యూస్ పేపర్లో వచ్చింది, ఒకరు కామెంట్ చేయడం జరిగింది, సార్ మీరు ఇది కవర్ చేయలేదని చెప్పేసి. యాక్చువల్లీ ఇది ఇంకా మనకి ఇది కన్ఫర్మ్ కాలేదు. నేను కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు కరెంట్ అఫైర్స్ రూపంలో దీన్ని ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏదైనా అంటే చాలా కరెంట్ అఫైర్స్ ఉంటాయి మనకు న్యూస్ పేపర్లో, మనకి ఎంతవరకు ఇంపార్టెన్స్ ఉంటుంది అండ్ ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉన్నటువంటి వాటిని మాత్రమే నేను ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇది గుర్తుంచుకోండి. ఇంకా ఇది మనకి GI tag అయితే రాలేదు, మేబీ మున్ముందు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే IMD DG మహాయాత్రకు ప్రతిష్టాత్మక అవార్డు అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే cyclone man of India IMD director general Mrutyunjay మహాపాత్రకు ప్రతిష్టాత్మక పురస్కారం దక్కినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో అమెరికా మెటీరియాలజికల్ సొసైటీకి చెందినటువంటి scientific and technological activities commission ఆయన అసాధారణ సేవలకు గుర్తింపుగాను ఈ అవుట్ స్టాండింగ్ సర్వీస్ అవార్డు 2025 అయితే అందజేస్తుంది అనమాట. హిందూ మహాసముద్ర ప్రాంతంలో తుఫాను హెచ్చరికల వ్యవస్థకు గొప్ప నాయకత్వాన్ని అందించినందుకు గాను ఈ పురస్కారాన్ని అతనికి ప్రకటించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. గుర్తుంచుకోండి, సైక్లోన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి కూడా మనం ఈ మృత్యుంజయ్ గారిని అయితే పిలుస్తాం. అతనికి మనకు అమెరికాకు సంబంధించినటువంటి ఈ ఏదైతే మనకు యాక్టివిటీస్ కమిషన్ ఉంటుంది కదా, వాళ్ళు ఒక అవార్డు అయితే ఇచ్చారు. సో ఇది outstanding service award 2025 award అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఆస్కార్ బరిలో భారతీయ చిత్రం అనుజ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఎమిలియో పెరేజ్కు 13 నామినేషన్లు, మార్చి 2న అవార్డుల ప్రదానం. So Oscar live action short film విభాగంలో మన దేశం నుంచి అనుజ చిత్రం షార్ట్ లిస్ట్ అయినటువంటి విషయం తెలిసిందే అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకొని చాలా చాలా ఇంపార్టెంట్, డైరెక్ట్గా పేరు అడుగుతాడు. సో ఈ గునిత్ మోంగా కపూర్ ఈ చిత్రాన్ని అయితే నిర్మించారు. అదేవిధంగా అడామ్ జే గ్రేవ్స్ అనేటువంటి వ్యక్తి దీనికి దర్శకత్వం వహించడం జరిగింది. ఇద్దరి పేర్లు కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. గురువారం ప్రకటించినటువంటి 2025 ఆస్కార్ పురస్కారాల నామినేషన్ జాబితాలో ఈ సినిమా చోటు దక్కించుకున్నట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఈ చిత్రానికి అగ్రకథానాయక అయినటువంటి ప్రియాంక చోప్రా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించడం విశేషం అని చెప్పేసి ఇచ్చారు. సో 97వ ఆస్కార్ అవార్డుల కోసం నామినేషన్లు దక్కించుకున్నటువంటి సినిమాల వివరాలను గురువారం వెల్లడించడం జరిగింది. సో ఇవి మనకు మార్చి 2న లాస్ ఏంజిల్స్లోని ప్రఖ్యాత ఈ డాల్బీ థియేటర్ ఉంటుంది కదా, దానిలో ఈ అవార్డుల యొక్క ప్రధానోత్సవం జరుగుతుందని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇది గుర్తుంచుకోండి. మన దేశం నుంచి ఏదైతే సెలెక్ట్ అయినటువంటి అనుజ ఫిలింకు సంబంధించిన నిర్మాత ఎవరు, దర్శకత్వం ఎవరు వహించారనేది కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్లో టాప్ 100లోకి IISc అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. So the Times higher education సబ్జెక్టుల వారీగా విడుదల చేసినటువంటి ప్రఖ్యాత విశ్వవిద్యాలయ ర్యాంకింగ్స్ 2025లో మనకి Indian Institute of Sciences IISc ఉంది కదా, టాప్ 100లో చోటు దక్కించుకుందంట. 60.5 స్కోర్స్తో 99వ స్థానంలో నిలిచింది. అండ్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్ ర్యాంకింగ్లో చూసుకుంటే 2025లో హార్వర్డ్ విశ్వవిద్యాలయం ఫస్ట్ ప్లేస్లో ఉండగా, దాని తర్వాత మనకు ఈ Stanford and IIMT and Oxford next స్థానాన్ని దక్కించుకున్నట్లుగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారత్కు చెందినటువంటి ఈ అన్నా యూనివర్సిటీ 251 నుంచి 300 ర్యాంకింగ్ రేంజ్లో నిలిచినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఇది గుర్తుంచుకొని మనకు ఈ IISc అనేది ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే థాయిలాండ్లో స్వలింగ వివాహాలకు చట్టబద్ధత అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది గతంలోనే మనం చూసాం, కాకపోతే అది ఇప్పుడు అమల్లోకి రావడం జరిగింది. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. స్వలింగ వివాహాలకు చట్టబద్ధత కల్పిస్తూ థాయిలాండ్ ప్రభుత్వం జారీ చేసినటువంటి ఉత్తర్వులు అమల్లోకి వచ్చాయి. స్వలింగ వివాహాలను చట్టబద్ధం చేసినటువంటి ఆగ్నేయ ఆసియా దేశాల్లో థాయిలాండ్ మొదటి కాగా మొత్తం ఆసియాలో అయితే మూడోది. ఆసియాలో చూసుకుంటే మూడోది, ఆగ్నేయ ఆసియా దేశాల్లో మొదటిది అనమాట. మొత్తం ఆసియాలో మొదటిది ఏంటంటే మనకు తైవాన్ ఫస్ట్, తర్వాత నేపాల్ థర్డ్ది అనమాట. ఇది గుర్తుంచుకొని అక్కడ ఆల్రెడీ చట్టబద్ధం చేసి అమల్లో ఉన్నాయి.
వీటికి సంబంధించి క్వశ్చన్ ఎట్లయినా అడగవచ్చు. ఆసియాలో మొట్టమొదటి దేశం ఏదంటే తైవాన్, సెకండ్ది నేపాల్, థర్డ్ది థాయిలాండ్. ఓన్లీ ఆగ్నేయ ఆసియా దేశాల్లో ఫస్ట్ది అంటే మనకు థాయిలాండ్ అవుతుంది అనమాట. ఇవి జాగ్రత్తగా ఈ డిఫరెన్స్ని మీరు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ గణతంత్ర దినోత్సవ కవాతులో సంజయ్ ప్రళయ్ వ్యవస్థలో అంటే ఇక్కడ చూడవచ్చు. తొలిసారి దర్శనం ఉన్నటువంటి ఆయుధాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మన కర్తవ్య పత్రంలో జరిగేటువంటి 76వ గణతంత్ర దినోత్సవ కవాతులో బ్రహ్మోస్, పినాకా, అదేవిధంగా అక్షయ్ క్షిపణి వ్యవస్థలను సైన్యం ప్రదర్శించనుంది. యుద్ధక్షేత్రంలో నిఘా కోసం అభివృద్ధి చేసినటువంటి ఈ సంజయ్తో పాటు ప్రళయ్ క్షిపణి వ్యవస్థ కూడా తొలిసారి కవాతులో దర్శనమిన్నట్లు ఇక్కడ చూడవచ్చు. వాయుసేనకు చెందినటువంటి 40 యుద్ధ విమానాలు, తీరగస్తి దళానికి చెందినటువంటి 3 ఈ డోర్నియర్లు ఎయిర్ క్రాఫ్ట్లు కూడా ఇక్కడ విన్యాసాలు చేయనున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. మనం గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగిన తర్వాత వీటికి సంబంధించినటువంటి ఇంకా కొన్ని అప్డేట్ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చంద్రశేఖర్కు ప్రత్యేక జీవన సాఫల్య పురస్కారం అంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో పర్యావరణ పరిరక్షణ కావచ్చు, సుస్థిరతకు చేసినటువంటి విశిష్ట సేవలకు మనకు ఐఎఫ్ఎస్ అధికారి అయినటువంటి డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డికి ప్రత్యేక జీవన సాఫల్య పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నట్లు రాజ్భవన్ గురువారం ఒక ప్రకటనలో తెలిపింది. సో తెలంగాణలో చంద్రశేఖర్ రెడ్డి పచ్చదనాన్ని కావచ్చు, పర్యావరణ వ్యవస్థను పెంపొందించడమే కాకుండా దూరదృష్టితో పలు కార్యక్రమాలకు నాయకత్వం వహించారు. సో అందుకని ఈ అవార్డు అతనికి వరించినట్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్కరు గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి మీరు మార్క్స్ చెక్ చేసుకున్నట్లయితే కింద ఉన్నటువంటి గూగుల్ ఫామ్లో మీ మార్క్స్ అనేది ఎంటర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే మనం మంచి కోర్స్ అయితే అందిస్తున్నాం. అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.